మాఘ పురాణంలో వివరించబడిన అత్యంత పవిత్రమైన పర్వదినం మాఘశుద్ధ సప్తమి. దీనినే మనం రథసప్తమి అని పిలుచుకుంటాం. ఈ పవిత్ర రోజున ప్రతి మానవుడు ఆచరించవలసిన విధులను మాఘపురాణం ఈ విధంగా వివరిస్తోంది. సూర్యోదయ స్నానం. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు సప్తమి తిథినాడు అరుణోదయ కాలంలో, అంటే సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేయడం అత్యంత శ్రేష్టం. ఒకవేళ నది అందుబాటులో లేకపోతే చెరువు, బావి లేదా కనీసం పాదం మునిగేంత నీరు ఉన్న చోటైనా స్నానం చేయవచ్చు. ఈ రోజు చేసే స్నానం వల్ల ఏడు జన్మల పాపాలు నశిస్తాయని, ఇది అశ్వమేధయాగం చేసినంత పుణ్యఫలాన్ని ఇస్తుందని పురాణం చెబుతోంది. రథసప్తమి నాడు తలస్నానం చేసేటప్పుడు ఎంతో ముఖ్యమైన విధి ఒకటి ఉంది. తలపై జిల్లేడు ఆకులు, రేగిపండు ఉంచుకుని ఈ క్రింది శ్లోకాలను భక్తితో స్మరిస్తూ స్నానమాచరించాలి. శ్లోకం: యదా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. అర్థం: ఓ సప్తమీదేవి, అనేక జన్మల నుండి నేను చేసిన పాపాలను, నా రోగాలను, శోకాలను ఈ స్నానంతో తొలగించు అని దీని భావం. తలస్నానం పూర్తయిన తర్వాత సూర్యభగవానుడికి ఎదురుగా నిలబడి దోసిలితో నీటిని వదులుతూ ఈ అర్ఘ్యశ్లోకాన్ని పఠించాలి. అర్ఘ్యశ్లోకం: సప్త సప్తి వహప్రీత సప్తలోక ప్రదీపన సప్తమి సహితోదేవ గృహాణార్ఘ్యం దివాకర. రథసప్తమి రోజున పాటించవలసిన అతి ముఖ్యమైన విధి కూష్మాండ దానం, అంటే గుమ్మడికాయ దానం. ఎవరైతే పుత్రసంతానం కలగాలని కోరుకుంటారో వారు ఈ రోజున సద్బ్రాహ్మణుడికి గుమ్మడికాయను దానం చేయాలి. గత జన్మలో ఈ దానాన్ని నిర్లక్ష్యం చేయడం వల్లే సంతానహీనత కలుగుతుందని, ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పక పుత్రసంతానం కలుగుతుందని మాఘపురాణంలో వివరించబడింది. సూర్య ఆరాధన. స్నానానంతరం సూర్యభగవానుడికి భక్తితో నమస్కరించి అర్ఘ్యం వదలాలి. సూర్యుణ్ణి ధ్యానిస్తూ సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యం మరియు దీర్ఘాయువు సిద్ధిస్తాయి. దీపారాధన మరియు పూజ. ఈ రోజున శివాలయంలోగాని విష్ణు ఆలయంలోగాని దీపారాధన చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. శక్తి ఉన్నవారు బ్రాహ్మణులకు వస్త్రదానం మరియు అన్నదానం చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఆదివారం ప్రాముఖ్యత. ఒకవేళ మాఘశుద్ధ సప్తమి ఆదివారంతో కలిసి వస్తే అది మరింత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఆ రోజున చేసే స్నాన దానాదులు అనంతమైన పుణ్యఫలాన్ని ఇస్తాయి. పురాణ పఠనం. రథసప్తమి పర్వదినాన మాఘ పురాణమును చదవడం లేదా వినడం వల్ల మానవుడు సకల పాప విముక్తుడై మరణానంతరం విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. మాఘపురాణం బోధించే ఈ విధులను నిష్కామ బుద్ధితో అహంకారం లేకుండా ఆచరించినప్పుడే సంపూర్ణ ఫలితం దక్కుతుంది.